అశ్విని నాకు ఇద్దరు కొడుకులు సాయి మా సార్ మా సంసారంలో ఎటువంటి గొడవలు లేకుండే తొమ్మిది సంవత్సరాల జీవితం మాది హ్యాపీనే జరిగింది సార్ ఎప్పుడైతే రెడ్డి పోటీ కనే షాపు రజిత అనే ఒక లేడీతో అని చెప్పినా కూడా వినలేదు అయినా పెట్టుకున్నాడు నడిచింది బిజినెస్ అయితే నన్ను అయితే షాప్కి రానియలేదు నేను ఇంట్లోనే ఉండే నేను ఏమైనా ప్రతి మాటకు అనేసరికి నన్ను టార్చర్ పెడుతుండే మా ఆయన మాటకు మాట మాటకు మాట ఇచ్చేసిండే తర్వాత వీక్లీ టూ వీక్లీ అట్లా హైదరాబాదు వాళ్ళిద్దరు కలిసి వెళ్తుండే నేను వస్తా ఉంటే నన్ను మధ్యలో రానివ్వకపోతుండే వీళ్ళిద్దరే వెళ్తుండే వీళ్ళిద్దరే వస్తుండే అయితే సూరత్కి వెళ్ళిండు మా ఆయన సూరత్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఐదు రోజులున్నాడు ఐదు రోజులున్న తర్వాత ఆమె అతను భర్తకి చెప్పలేదు వీడు నాకు మా ఆయన నాకు చెప్పకుండా కారులో ఇద్దరు కలిసి వెళ్ళిండు ఆ విషయం నిలదీసిన దానికి నన్ను ఇంట్లో నుండి నా పిల్లలతో సహా బయట కట్టేసింది అందరూ కలిసి నా సంసారం పాడవడానికి వీళ్ళందరూ కారణం ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా అయితే కోర్టు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది మరి నా హస్బెండ్ నా నెంబర్ బ్లాక్లోనే పెట్టేసిండు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత నా పిల్లల్ని నేను తీసుకెళ్తా అని లాస్ట్ మెసేజ్ చేసేసిండు అప్పటి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నా మొగుడు నా కాంటాక్ట్ లేదు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు నేను చిన్న పిటిషన్ ఇచ్చి సార్ మేము సంసారాన్ని కలపాలని నేను కలవాలనుకుంటున్నా నా హస్బెండ్ ఎక్కడున్నాడో అని నేను చిన్న పిటిషన్ ఇవ్వడానికి వెళ్తే తాను డైరెక్ట్ నాకు విడాకులు కావాలి అని నోటీస్ పంపించిండు సార్ ఏం పేరు అరవింద్ కుమార్ సార్ సాత్వత గిర్మాజీ అరవింద్ ఇప్పుడు విడాకుల నోటీసు కావాలని ఇది చేస్తున్నాడు సార్ నాకు విడాకులు అవసరం లేదు నేను నా అత్త ఇంటికి నేను వచ్చిన నా అంతటా నేను వచ్చి ఇక్కడ కూర్చున్నా ఇప్పుడు నా అత్త నన్ను ఇంటి లోపలికి రావ రావణియటం లేదు